శ్రీ సీతారాముల కళ్యాణంలోని ప్రతి ఘట్టం కనులకు పండుగే. ఇందులో అమితమైన భక్తితోటి రామదాసు చేయించిన ఆభరణాలను సీతారాములకు అలంకరించే ఘట్టం మరీ ప్రత్యేకం. శతాబ్దాల కిందటే స్వామికి సీతమ్మకి ఏ ఏ నగలు అలంకరించాలో వాటన్నిటినీ అమర్చిన గొప్ప భక్తుడు శ్రీ రామదాసు. తానీషాల కాలం నాటి ఆభరణాలకు రాములోరి దర్బారులో ఇప్పటికీ విశిష్టమైన స్థానం ఉంది. ప్రపంచంలోని ఏ దేవుడి నగలైనా భక్తులు చేయిస్తారు. కానీ ఒక్క భద్రాద్రిలో మాత్రం స్వామివారి నగలకు స్వయంగా శ్రీరాముడే కదలి వచ్చి పైకాన్ని చెల్లించాడు. తానీషా ప్రభువుల ఖజానాలోని నగదుతోటే కంచర్ల గోపన్న రాముల వారికి, సీతమ్మకు, లక్ష్మణ భరత శత్రుఘ్నులకు నగలు చేయించాడు. దీంతోటి ఆగ్రహించిన తానీషా గోపన్నను చెరసాలలో బంధిస్తాడు. అంతట శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడితో కలిసి వచ్చి 6 లక్షల రామ మాడలను రాశిగా పోసి తానీషాకు ఇస్తాడు. ఆ విధంగా తన ఆభరణాలకు తానే మూల్యం చెల్లించుకున్నాడు. దీంతోటి రామదాసు భక్తిని తెలుసుకున్న తానీషా ఆ రోజు నుంచి రాములు వారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించటం ప్రారంభించాడు. నేటికీ కూడా భద్రాచలం రాములు వారి దేవస్థానంలో చైత్రశుద్ధ నవమి రోజు జరిగే కళ్యాణానికి ప్రభుత్వం తరఫున వీటిని అందజేస్తూ ఉంటారు. రామదాసు ఎంతో కృషి చేసి వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించే స్వామివారికి అలంకరించే నగలు, కిరీటాలు, శఠారి, ఛత్ర చామరాలు, వస్త్రాలు మొదలైన వాటిని తయారు చేయించాడు. రామదాసు భక్తితోటి సీతారాములకు చేయించిన ఆభరణాల్లో అత్యంత వైభవోపేతమైనది చింతాకు పతకం. ఎర్రటి రాళ్లను పొదిగిన ఈ నగ తయారీకి ఆ కాలంలోనే 10,000 వరహాలు వెచ్చించాడు. శ్రీరాముడికి కలికితురాయిని, లక్ష్మణస్వామికి ముత్యాల పతకాన్ని, భరత శత్రుఘ్నులకు పచ్చల పతకం, రవ్వల మొలతాడు చేయించాడు. శ్రీరామనవమి కళ్యాణోత్సవంలో రాముల వారు సీతమ్మ మెడలో 3 సూత్రాలను కడతాడు. పితృవాత్సల్యంతో భక్త రామదాసు చేయించిన మంగళ పతకాన్ని కలిపి మొత్తం 3 సూత్రాలను కళ్యాణంలో సీతమ్మ వారికి ధరింపచేయటం భద్రాచల క్షేత్ర ఆచారం. రామయ్యకు ఉన్న మరో ప్రత్యేకమైన ఆభరణం వైరముడి. ఈ కిరీటాన్ని కూడా తహసీల్దార్గా వచ్చిన వ్యక్తే చేయించాడు. 1880 ప్రాంతంలో నెల్లూరుకు చెందిన రంగరాయుడు అనే భక్తుడు భద్రాచలానికి తహసీల్దార్గా వచ్చినప్పుడు దీన్ని చేయించాడు. భద్రాద్రి రామయ్యకు ప్రతి ఆదివారం స్వర్ణ పుష్పార్చన జరుగుతుంది. ఈ అర్చనకు ఉపయోగించే 108 స్వర్ణ పుష్పాలను జీయర్ స్వామివారు బహుకరించారు.
అలాగే ప్రతి శనివారం స్వర్ణ తులసి దళాలతో మూల విరాట్టును పూజిస్తారు. శతవర్ష ఉత్సవాల్లో భాగంగా సుమారు 5 కిలోల బంగారంతో వీటిని చేయించారు. బెంగళూరుకు చెందిన ఒక భక్తుడు 3.5 కోట్ల రూపాయల విలువైన 10 కిలోల బంగారు కవచాలను శ్రీరామచంద్రమూర్తికి సమర్పించాడు. వీటిని ప్రతి శుక్రవారం మూల విరాట్టకు అలంకరిస్తారు. ఒడిలో సీతమ్మతోటి, చేతిలో శంకు చక్రాలతోటి భద్రాచలంలో కొలువై ఉన్న శ్రీరాముడి దర్శనం జగన్మంగళదాయకం.